తెలంగాణలోని దేవస్థానాల్లో పనిచేసే అర్చకుల విషయంలో గతంలో చాలా ప్రభుత్వాలు చాలా రకాలుగా మాటలు చెప్పాయి. కొందరు పాలకులు విదిలింపుల వరకే సహాయం చేశారు తప్ప చాలీ చాలని జీతాలతో జీవితాలను వెళ్లదీసే అర్చకులకు పూర్తి స్థాయిలో భరోసా కల్పించేలా మాత్రం చర్యలు తీసుకోలేదు, నిర్ణయాలు అమలు చేయలేదు, పథకాలు తీసుకురాలేదు. కానీ తన పాలన మాటల్లో కాదని చేతల్లో ఉంటుందని మరోసారి నిరూపించుకుంటూ ముందుకు వెళ్తున్నారు రేవంత్ రెడ్డి. అన్ని వర్గాలకు అండగా నిలుస్తున్నట్టే అర్చకులకు కూడా గతంలో ఎన్నడూ లేని రీతిలో సౌకర్యాలు కల్పిస్తున్నారు. వారి భవిష్యత్తుకు ప్రభుత్వ స్థాయిలో ఉన్నతమైన నిర్ణయాలతో బాసట కల్పిస్తున్నారు. సుదీర్ఘకాలంగా సేవలందిస్తూ లోక కళ్యాణం కోసం పనిచేస్తున్న తెలంగాణ దేవస్థానాల్లోని అర్చకులు, ఉద్యోగులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పారు. వారి సంక్షేమం కోసం ప్రత్యేక నిధిని ఏర్పాటు చేశారు. ఈ మేరకు దేవాదాయ శాఖ మంత్రి రేవంత్ రెడ్డి అర్చక ఉద్యోగుల సంక్షేమ నిధి పోస్టర్ను ఆవిష్కరించారు. అలాగే పదవీ విరమణ, అకాల మరణం వంటి సందర్భాల్లో ఆలయాల్లోని అర్చకులు, ఉద్యోగులకు అందించే గ్రాట్యుటీని రెట్టింపు చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. అంటే ఇలాంటి సందర్భాల్లో ఇప్పటి వరకు అందుతున్న 4 లక్షల రూపాయలు కాకుండా ఇకపై 8 లక్షల రూపాయలు అందిస్తామని స్పష్టం చేశారు. ఈ మేరకు ఉత్తర్వులను సైతం విడుదల చేశారు. ఇది మాత్రమే కాదు, అకాల మరణం చెందిన అర్చకుల అంతిమ సంస్కారాల నిమిత్తం ఇన్నాళ్లుగా ప్రభుత్వం 20,000 రూపాయలను అందించేది. ఇప్పుడు ఆ మొత్తాన్ని కూడా 30,000 రూపాయలకు పెంచుతున్నట్టుగా ప్రభుత్వం ప్రకటించింది. అర్చక సమాజానికి మేలు చేసే ఈ అన్ని నిర్ణయాలతో సుమారుగా 13,700 మంది ప్రయోజనాన్ని అందుకోనున్నారు. ఆర్థిక భద్రతను మాత్రమే కాక భవిష్యత్తుకు ప్రభుత్వ పరంగా తగిన రీతిలో స్పష్టమైన భరోసాను కూడా పొందనున్నారు. ఈ నిర్ణయాలపై దేవాదాయ శాఖ పరిధిలో పనిచేస్తున్న అర్చకులు, ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి శతమానం భవతి అంటూ మనస్ఫూర్తిగా ఆశీర్వచనాలు అందిస్తున్నారు.